తిరుపతి నుంచి హైదరాబాద్ బస్సులు, చెన్నై అన్నింటికి సెంటరు, అన్నిటి సెంటరు.
చెన్నై, విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు అన్నిటికీ సెంటర్.
ఇటువంటి బస్ స్టాండ్ మనం ఇటు ఉంటే మనకు సిగ్గుపోతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేయాలా. దీన్ని ఏమేమి చేయాలి నాకు రెండు రోజులు బాగా ఎస్టిమేట్ చేపించి నాకు నా దృష్టి. ఈరోజు Mydukur లో బస్టాండ్ పరిశీలించమని చెప్పి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత చాలా దారుణంగా ఉంది. ఊహించుకుంటేనే ఏంది ఇంత దారుణంగా ఉంది అనిపిస్తుంది. ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి వాళ్ళ అధికారులు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈరోజు నేను చెప్పినటువంటి ఏంటంటే ఇక్కడ టర్నింగ్ ఉంది. టర్నింగ్లో అలా చాలా దగ్గర అంటే జనాలు వచ్చానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి ఇమ్మీడియట్గా బ్రే road breakers, speed breakers ఏమని చెప్పి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. స్పీడ్ బ్రేకర్స్, అదే రకంగా ఆ సైడ్ ఈ సైడ్ బ్యారికేడ్స్ కట్టేసి సడన్గా బస్సులు వచ్చినా కూడా సడన్ ప్రజలు అడ్డం రాకుండా, అదే రకంగా ఇన్ను లేదు, అవుట్ లేదు, బోర్డు లేదు, బోర్డు కూడా ఏమని చెప్పి మన డిఎం గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా లోపల చూస్తే గిన డ్రింకింగ్ వాటర్ విపరీత సమస్య, దానికి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ ఏరియాలో చూస్తే ఒకటి కాదు, ఈ గ్యారేజ్లో గ్యారేజ్లో చూస్తే సరే రేకులు ఉన్నాయి, రేకులు ఎప్పుడు పడిపోతాయో తెలియదు. అదే రకంగా ఇక్కడ పాములు గుట్టలు అన్నీ వచ్చి పడుతున్నాయి. ఈ దీని అన్నీ శుద్ధం చేసి ఇప్పుడు రెండు రోజుల ఇప్పుడు ఈ డి గారితో మాట్లాడితే రెండు రోజుల లోపల దీన్ని అన్ని పరిశీలించి ఏమేమి చేయాల్సింది. రోడ్లు ఉన్నాయి, రోడ్లు చాలా గుంతలు ఉన్నాయి, రోడ్లు పోయేటప్పుడు అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడేమో డబ్బులేమో అన్ని బాడీలకి ఇచ్చుకొని డబ్బులు తీసుకొని డిపో అమ్ము తీసుకుంటున్నారు, అయినా ఇక్కడ డెవలప్ మాత్రం ఏమీ లేదు. ఖచ్చితంగా ఇంకా నెల లోపల ఖచ్చితంగా ఇంప్లికేషన్ చేయాలా. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా లైటింగ్ లేదు, లైటింగ్ చేయాలా. అదే రకంగా పందులు వస్తున్నాయి, బస్ స్టాండ్లోకి పందులు వస్తాయా, ఎంత దారుణంగా ఉంది. ఆ పందులు రాకుండా కంట్రోల్ చేయాలా. అదే రకంగా బస్సులు దిగిపోతే నైట్ మహిళలు అందరూ ఎంతోమంది మహిళలు రాత్రి ఏం దిగిపోతారు, లైటింగ్స్ లేవు. ఆ లైటింగ్స్ కూడా ఇమ్మీడియట్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికీ సేఫ్టీగా బస్సులు వచ్చే ప్రజలకు వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు సేఫ్టీగా ఉండాలని చెప్పి గట్టిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారని చెప్పిన వాళ్ళు కూడా వన్ మంత్ లోపల ఇవన్నీ రెక్టిఫై చేస్తామని చెప్పి హామీ ఇస్తారు. నెక్స్ట్ నెల వచ్చే లోపల ఇవన్నీ ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సమస్య లేకుండా ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి మేము డిఎం గారికి చెప్తున్నా. బస్సులు కూడా ఇంకా కొన్ని ట్రాఫిక్ అన్ని తక్కువ నిలబెట్టారని చెప్పారు. మేము ఆర్ఎంతో కూడా డిస్కస్ చేస్తా, డిస్కస్ చేసి మనకు లాస్ట్ టైం ఇంతకుముందు ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి మొన్న ఎవరు చెప్పారు brahmamgari matam నుంచి విజయవాడకు నేను అది తీసేశారంట. అది మళ్ళీ నేను నా నా దృష్టికి వచ్చిన విషయం నేను ఆర్ఎం గారు చెప్పాను.
పెట్టారు సార్.
ఆర్ఎం గారు ఇమీడియట్ మళ్ళీ ఇంప్లికేట్ చేశారు. అటువంటి ఎక్కడెక్కడ అటువంటి ఏమన్నట్టు అటువంటి ఏదైనా కూడా మా దృష్టికి తీసుకురండి ఇమ్మీడియట్గా.
కొత్త బస్సులు రాలేదు సార్, కొత్త బస్సులు రావడం లేదు కానీ.
దాని ఇంకా మనకేం, ఎందుకంటే మన మినిస్టర్ మన జిల్లావాసి, మన జిల్లావాసి మన మినిస్టర్ ఉన్నప్పుడు మనం డెవలప్ చేసుకోవాలా. మీకేం కావాల్సింది నేను చేసే సిద్ధం, మీరు ఖచ్చితంగా ఇంప్లికేట్ చేయాలా అని చెప్పి నేను తెలియజేస్తాను. నేను నెక్స్ట్ మా వన్ మంత్ లోపల ఇవన్నీ ఇంప్లికేట్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే మేము ముందుకు పోతాం. మీరు కూడా దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. బస్సులు డెవలప్ చేయాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలి చేయాలా, ఇప్పుడు ఇంకో సర్వీస్ చేయాలా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఫ్రీ బస్ ఛార్జ్ ఇస్తాం, ఫ్రీ బస్ చేస్తాను అది కాబట్టి అందరు బస్సులు ఇంకా పల్లెల పల్లెలు కూడా బస్సులు పోవాల్సి అవుతుంది. మీరు ఇంకా ఏమైనా బస్సులు రూట్లు డెవలప్ చేయాలన్నా కూడా దానికి ప్లాన్ వేసుకొని, ఎందుకంటే నేను రేపు జరగబోయే టైంలో ఎక్కువ పల్లెలు పోవాల్సి అవుతుంది, బస్సులు ఫ్లోటింగ్ ఎక్కువ. ఎందుకంటే మహిళలకంతా ఫ్రీ బస్సు ఇస్తాను. దానికి ఏమైనా మీరు ఏమైనా షార్టేజ్ వచ్చినా, ఏం రూట్ మ్యాప్ తక్కువ వచ్చినా దాన్ని మాకు దృష్టి తీసుకురండి. మేము మన మినిస్టర్, మన లోకల్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి మన బస్ స్టాండ్ను డెవలప్ చేసుకుందాం. ఎందుకంటే ఇంత చాలా ఇబ్బందికరంగా ఉంది, భక్తులకు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇబ్బంది కదా.
ఖచ్చితంగా లైటింగ్స్ మాత్రము, లైటింగ్స్ ఇవన్నీ మీడియం చేయించేసి
మిడుతూరు ఖాజీపేట అంటారు.
ఇంటర్ ఇంటర్ స్టేట్ ఇది ఇంటర్ బస్ అంటే ఇక్కడికి రావాలి.
కాదు. మన మన బస్ స్టాండ్ ఎట్లా అంటే చాలా సెంటర్, ఇటువంటి సెంటర్ ఎవరికి లేదు. ఇప్పుడు పొద్దుటూరు ఉంది, పొద్దుటూరు సైడ్ అయిపోయింది. దీనికి ఏంది, తిరుపతి నుంచి హైదరాబాద్ బస్సులు, చెన్నై అన్నింటికి సెంటర్, అన్నిటి సెంటర్.
చెన్నై, విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు అన్నిటికీ సెంటర్.
ఇటువంటి బస్ స్టాండ్ మనం ఇటు ఉంటే మనకు సిగ్గుపోతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేయాలా. దీన్ని ఏమేమి చేయాలి రెండు రోజులు బాగా ఎస్టిమేట్ చేయించి నాకు నా దృష్టి తీసుకురండి.
కొన్ని బస్సులు.